ఒకసారి ఒక వ్యక్తికి యమధర్మరాజు కలుస్తాడు. తనకి దాహంగా ఉందని కాస్త నీళ్ళివ్వమని అడుగుతాడు. వచ్చింది యమధర్మరాజు అని తెలియదండోయ్ ఆ వ్యక్తికి, కానీ తను తాగుతున్న నీటిని యమధర్మరాజుకి ఇస్తాడు. అతడి మంచితనానికి మెచ్చిన యమధర్మరాజు, నాయనా నేను నీ ప్రాణం తీయడానికి వచ్చిన యముణ్ణి, కానీ నా దాహం తీర్చావు కదా, కాబట్టి నీ భాగ్యరేఖను రాసుకోవడానికి నీకు ఒక అవకాశం ఇస్తున్నాను. కాబట్టి ఈ పుస్తకం తీసుకో, 5 నిమిషాల్లో నీకు కావాల్సింది రాసుకో, అది జరిగిపోతుంది అని చెప్తాడు. ఆ వ్యక్తి ఆ పుస్తకాన్ని తెరవంగానే మొదటి పేజీలో పక్కోడికి లాటరీ తగులుతుందని, ఎదుటోడికి ఇంకేదో వచ్చేస్తుందని, వీడికి ఇంకేదో వచ్చేస్తుందని ఇలా చదువుకుంటూ వెళ్ళిపోతే వాళ్ళకి అది కాకూడదు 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 అని రాస్తూ వెళ్ళిపోతూ ఉంటాడు. చివరికి తన పేజీ వచ్చి ఖాళీ పేజీలో రాయాలి అనుకునే లోపు 5 నిమిషాలు అయిపోతుంది. యమధర్మరాజు అంటాడు, మూర్ఖుడా, ఇచ్చిన 5 నిమిషాలు ఉపయోగించుకోలేదు కదా, నీకు చావు తథ్యం అని చెప్పేసి అంటాడు. ఇలాంటి వాళ్ళని ఏమంటామండి? యద్భావం తద్భవతనా, బుద్ధి కర్మానుసారిణి అనా?